ఇకపోతే అరవై సంవత్సరాలు తాతయ్య పదమూడు సంవత్సరాల బాలికని పాడు చేశారని. అయితే ఆ మనుషుల్లో లోపాలు ఉన్నాయి. మనుషుల్లో అనేక రకాలైన పరిస్థితులు, లోపాలు, మత్సరములు మనుషుల్లో ఉన్నాయి. కానీ మనం ఎవరినైతే పిచ్చిగా మన పూర్వీకులు అనగా తెలియని వారు ఎలాగైతే నమ్మారో అలాగే కొద్దిమంది ఉన్నారు. వారి కోసమే ఇదిగో ఎవిడెన్స్ ఇస్తున్నాను చూసారా. బ్రహ్మ మరి చేసిన ఆ యొక్క లోపములు, మరి బ్రహ్మ సొంత మనవరాలుతోనే మనవరాలుని చూసి మోహించిన దాఖలాలు శివపురాణము, పద్మపురాణములో వారి యొక్క స్టోరీస్ రాయబడి ఉన్నాయి. మీకు ఎవిడెన్స్ ఇచ్చాను చూడండి, గమనించండి. బ్రహ్మ కుమార్తెని ఎంత బ్రహ్మే మోహించిన దాఖలాలు. ఇక్కడ మనుషులైతే మనుషుల్లో లోపాలు ఉన్నాయి, కానీ బ్రహ్మ తన కుమార్తెని మోహించటం ఏమిటి? బ్రహ్మ కుమారులు కూడా తన యొక్క సహోదరిని, చెల్లెలిని మరి అంతగా మోహించటము కారణమేమిటి? ఇంకా ఎవిడెన్స్ ఇచ్చాను చూడండి. నా నోటితో నేను చెప్పలేను, కానీ మీరే చదువుకోనండి. ఇంత నీచ నికృష్టంగా ఇలాంటి వీరి జీవితాలు వీరి జీవితాలు ఎలాగ ఉన్నాయి? ఇకనైనా ప్రియ స్నేహితులారా, ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, కొంచెమన్నా జ్ఞాపకాన్ని తీసుకొచ్చుకోండి, కొంచెమన్నా ఆలోచించండి. ఇదిగో నేను మరలా మరొక ఎవిడెన్స్ ఇచ్చాను, ఇకనైనా మారుతారా? చూడండి ఎంత నీచంగా నికృష్టంగా వీరు చేస్తున్న వికృత చేష్టాలు. మనుషులైతే మరి జారి పడతారు, మరి పొరపాట్లు ఉంటాయి, మనుషుల్లో లోపాలు ఉన్నాయి. కానీ సృష్టికర్త అని బ్రహ్మ చెప్పబడుతున్నాడు అని మరి తెలియక ఎరగక మా తాతయ్య మరి తెలియజేశాడు. కానీ సృష్టికర్త బ్రహ్మ ఈ బ్రహ్మ కాదు, మా తాతకి తెలియదు. పరబ్రహ్మ ఉన్నాడు. ఆ పరబ్రహ్మలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చరములనేవి ఆ బ్రహ్మలో లేవు. ఏ బ్రహ్మ అయినా పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మే ప్రభువుని యేసుక్రీస్తు వారు. యేసు ప్రభు వారి రక్తము సకల మానవాళి పాపములు క్షమిస్తుంది.